అందరికీ నమస్కారం అండి. కుంకుమ అంటే చాలా పవిత్రమైనది, చాలా ముఖ్యమైనది. పూజ చేసేటప్పుడు ఎన్ని పూజలు చేసినా కుంకుమ లేకుండా పూజ చేసినట్లయితే అది అసంపూర్ణమవుతుంది. అసలు కుంకుమ లేకుండా పూజ చేయటం అనేది జరగనే జరగదు. ముఖ్యంగా అమ్మవారికి ఎన్ని రకాల పూలతో పూజ చేసినా కుంకుమతో గనక పూజ చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా నవరాత్రులలో కుంకుమ పూజ గనక అమ్మవారికి చేసినట్లయితే దుర్గాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. అంత శక్తివంతమైన కుంకుమ పూజను నవరాత్రులలో ఇంట్లోనే చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా కుంకుమ పూజ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ జీవితంలో ఒక్కసారైనా అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. ఈ కుంకుమ పూజ చాలా శక్తివంతమైంది. కుంకుమ పూజను ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వారంలో ఏ రోజైనా సరే అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటే మంచిది. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో కనుక అమ్మవారికి కుంకుమ పూజ చేసినట్లయితే దుర్గమ్మ తల్లి యొక్క ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కష్టాలన్నీ తొలగిపోయి ఏడు తరాలకు తిన్నా కూడా తరగని ఐశ్వర్యము మీకు లభిస్తుంది. కుంకుమ పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి, ఎలా చేయాలి మొదలైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కుంకుమ పూజ చేయాలి అని అనుకునేవారు ఉదయమే నిద్రలేచి తలస్నానం చేసిన తర్వాత ఇంటి ముందు కళ్ళాబు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకోవాలి. తర్వాత పూజాగదిని కూడా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసుకోవటానికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లి శుద్ధి చేసుకోవాలి. కుంకుమ పూజ చేసుకోవాలి అనుకునే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని సింధూరం పెట్టుకొని చేతుల నిండా గాజులేసుకొని కుడి చేతికి తోరణం కట్టుకోవాలి. అష్టదళ ముగ్గు అంటే లక్ష్మీ అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి పూజాగది ముందు శుభ్రం చేసి అష్టదళ ముగ్గు వెయ్యాలి. లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ దుర్గాదేవి చిత్రపటం కానీ ఉన్నట్లయితే ఆ పటాన్ని శుభ్రం చేసుకొని కుంకుమతో అలంకరించుకొని ఆ తర్వాత మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉపయోగించిన నగలు గనక ఉన్నట్లయితే వాటిని పాలతో శుద్ధి చేసి అమ్మవారి పటానికి వేయొచ్చు. గులాబీ పూలను కానీ చామంతి పూలను కానీ అమ్మవారికి సమర్పించాలి. ఈ విధంగా అమ్మవారి పటాన్ని అలంకరించుకున్న తర్వాత కుంకుమ పూజ ప్రారంభించడానికి ముందే కొద్దిగా అక్షింతలు తయారు చేసుకొని పూజా గదిలో అమ్మవారి పటం ముందు పెట్టాలి. తర్వాత ఒక రాగి కలసంలో నీళ్లు పోసి అందులో పదకొండు రూపాయి బిళ్ళలు వేసి పూజా గదిలో ఒక పక్కన పెట్టాలి.
అమ్మవారి పటం ముందు ఒక ఎర్రటి వస్త్రము వేసి ఆ వస్త్రం పైన కొంచెం బియ్యం పోసి ఒక తమలపాకు పెట్టాలి. పసుపుతో గౌరీదేవిని వినాయకుడిని తయారు చేసి తమలపాకు పైన ప్రతిష్ఠించుకోవాలి. తమలపాకులు అందుబాటులో లేకపోతే విస్తరాకైనా ఏర్పాటు చేసుకోవచ్చు. గౌరీదేవిని తయారు చేయాలి. గౌరీదేవిని ఎలా తయారు చేయాలి అనే సందేహము కొంతమంది కలుగుతుంది. కొద్దిగా పసుపు తీసుకొని దాన్ని గౌరీదేవిలా తయారు చేయాలి. గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి తమలపాకు మీద ప్రతిష్ఠించుకోవాలి. గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి. కుంకుమార్చన చేసే ముందు దీపారాధన చేయాలి కాబట్టి బియ్యపిండితో రెండు ప్రమిదలు తయారు చేసుకొని ఆవు నెయ్యి పోసి ఒక్కొక్క ప్రమిదలో రెండు ఒత్తులు వేసి గౌరీదేవి ముందు దీపారాధన చేయాలి. అమ్మవారికి నైవేద్యంగా పండ్లను కానీ ఒక చిన్న బెల్లం ముక్కను కానీ సమర్పించాలి. కుంకుమ పూజ చేసుకోవటానికి ఒక వంద గ్రాముల కుంకుమ తీసుకోవాలి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోవాలని అమ్మవారికి చెప్పుకుంటూ గౌరీదేవి పైన కొంచెం కొంచెం కుంకుమ వేస్తూ పూజ చేయండి. కుంకుమ పూజ చేసేటప్పుడు లలితా సహస్రనామం చదివితే చాలా మంచిది. లేదా జై దుర్గా భవాని అనే మంత్రాన్ని చదువుతూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. మంత్రాలు మంత్రాలు చదవలేని వారు ఓం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ అమ్మవారి మీద కుంకుమ వేస్తూ ఉండాలి. కనీసము పది నుంచి ఇరవై నిమిషాల వరకు అమ్మవారికి కుంకుమ పూజ చేయాలి. కుంకుమ పూజ చేసిన తర్వాత అమ్మవారికి ధూపదీపాలు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి హారతి ఇవ్వాలి. అమ్మవారికి అమ్మవారికి పూజ చేసిన కుంకుమ నేలపైన పడకుండా జాగ్రత్తగా దాచిపెట్టుకోవాలి. మీ కజ మీ పూజా గదిలో పెట్టుకొని దాన్ని ప్రతిరోజు కుంకుమలా పెట్టుకోవచ్చు. అలాగే బీరువాలో కూడా కొంచెం కుంకుమ పెట్టుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ విధంగా అమ్మవారికి కుంకుమ పూజ చేసినట్లయితే ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. కుటుంబానికి ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. కుంకుమ పూజ చేసే స్త్రీలు ఒక పూట ఉపవాసం ఉండాలి. ఒక పూట భోజనం చేసి రాత్రిపూట పండ్లను పాలను స్వీకరించవచ్చు. భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. కుంకుమ పూజ చేసే రోజు ఇంట్లో గొడవలు పడకూడదు. ఆడవాళ్లు కన్నీళ్లు పెట్టుకోకూడదు. పూజ చేసిన స్త్రీలు మంచం మీద కూర్చోకూడదు. కుంకుమ అంటే లక్ష్మీ స్వరూపము. కుంకుమకు అత్యంత దైవశక్తి ఉంటుంది. ఏదైనా ఒక శుక్రవారం రోజు ఇంటి ప్రధాన ద్వారం పైన కుంకుమతో ఓం అని రాయండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు ఉండవు. ఏదైనా మంగళవారం రోజు కుంకుమ నీటితో ఒత్తులను తడిపి ఆ ఒత్తులను ఆరబెట్టి దీపారాధన చేస్తే ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఇంట్లో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే కుంకుమ కలిపిన నీళ్లతో వారికి దిష్టి తీస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆడవాళ్లు ప్రతిరోజు కుంకుమ బొట్టు పెట్టుకున్నట్లయితే భర్త యొక్క ఆయుష్ పెరుగుతుంది. ఉంగరం వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మానసిక ప్రశాంతత లభిస్తుంది. మంచి జ్ఞానం కూడా లభిస్తుంది. ఉంగరపు వేలుతో బొట్టు పెట్టుకున్నట్లయితే విద్యాబుద్ధులు సమృద్ధిగా లభిస్తాయి. మధ్య వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఆయుష్ పెరుగుతుంది, ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అలాగే స్త్రీలు ఎవరికైనా బొట్టు పెట్టాలంటే చూపుడు వేలుతోనే ఎదుటివారికి బొట్టు పెట్టాలి. పొరపాటున మధ్య వేలుతో బొట్టు పెడితే వాళ్ళు చేసిన పాపాలన్నీ మీకు అంటుకుంటాయి. దేవుడి పటాలకు బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలుతోనే కుంకుమ బొట్టు పెట్టాలి. బొటన వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలే రావు. చూపుడు వేలుతో కుంకుమ బొట్టు పెట్టుకుంటే మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడతారు. స్త్రీలకు నెలసరి వచ్చినప్పుడు పొరపాటున కూడా కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఈ వీడియోలో చెప్పిన విధంగా చాలా తేలికగా నవరాత్రుల సమయంలో ఇంట్లో Kumkumapuja కనుక చేసుకున్నట్లయితే దుర్గాదేవి యొక్క ఆశీర్వాదాలు తప్పకుండా లభిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.